ఉపరాష్ట్రపతి ఎన్నిక ఆసక్తికరంగా మారింది. ఎన్డీఏ నిర్ణయించిన అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ తమిళనాడుకు చెందిన వారు కాగా, తెలంగాణకు చెందిన మాజీ న్యాయమూర్తి బి సుదర్శన్ రెడ్డిని తమ అభ్యర్థిగా ఖరారు చేసింది ఇండి కూటమి. రాజకీయ పార్టీతో సంబంధం లేదు, కానీ కాంగ్రెస్ పార్టీ కోసం చాలా చేశారు అనేవి ఈయన మీద చాలా అభియోగాలు కూడా ఉన్నాయి. గోవా మైనింగ్ లాబీకి సంబంధించి కూడా ఈయన మీద కొన్ని ఆరోపణలు ఉన్నాయి. మైనింగ్ కేసుకి సంబంధించి ఆ తప్పుకున్నారు సడన్ గా. క్యాస్ట్ సర్వే సుదర్శన్ రెడ్డి కాంగ్రెస్ ఏదైతే తీసుకొచ్చిందో దాన్ని త్వరితగతిన పూర్తి చేశారు. భోపాల్ గ్యాస్ కేసుకి సంబంధించి కూడా ఈయన మీద చాలా ఉన్నాయి ఈ కేసు విషయంలో. ఒకప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఈయన ఫేవర్ గా వ్యవహరించారు కొన్ని కొన్ని సందర్భాల్లో. కాబట్టి ఆ రుణం తీర్చుకునే ప్రయత్నంలోనే సోనియమ్మ ఈయనను ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా నిలబెట్టింది అంటూ కూడా సోషల్ మీడియాలో అయితే చాలా కామెంట్స్ వస్తున్నాయి ఈయనకు సంబంధించి. రాధాకృష్ణన్ కి రాజకీయాల్లో నాలుగు దశాబ్దాలకు పైగా అనుభవం ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో కోయంబత్తూరు నుంచి ఆయన రెండు సార్లు ఎంపీగా గెలిచారు. స్టాక్ మార్కెట్ కుంభకోణంపై విచారణకు సారథ్యం కూడా వహించారు. రెండు వేల నాలుగు నుంచి మూడేళ్లు తమిళనాడు బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నారు. తొంభై మూడు రోజుల పాటు పంతొమ్మిది వేల కిలోమీటర్ల మేర రథయాత్ర చేశారు.